ఏ సైజు వారికైనా, పిల్లలకైనా పెద్దవారికైనా మెజర్మెంట్ ప్యాంట్ని బట్టి వీడియోలో చూపించిన విధంగా ప్యాంట్ని ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా క్లాత్ని 4 లేయర్లు వచ్చే విధంగా 4 మడతలతో ఈ విధంగా ఫోల్డ్ చేసి పరుచుకోవాలి. నిలువున క్లాత్ సరిపోతే నిలువుగా కానీ, అడ్డంగా సరిపోతే అడ్డంగా కానీ ఒకసారి చెక్ చేసుకుని ఇలా 4 లేయర్లు వచ్చే విధంగా క్లాత్ని ఏర్పరచుకోవాలి. దీని మీద ఆది ప్యాంట్ని ఇలా డబుల్ లేయర్తో రెండు కాళ్ళు భాగం ఒకే వైపు వచ్చే విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. కింది వైపు ఫోల్డింగ్కి మనం ఎంత క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకుంటామో అంత క్లాత్ని వదులుకున్న తర్వాత మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ పై వైపు క్లాత్ తక్కువ ఉంటే క్లాత్ పన్న చిన్నదై ఉండి కింది వైపు ఎక్స్ట్రా పీస్ని అటాచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని, నాకు క్లాత్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి పై వైపు స్టిచ్చెస్ దగ్గర నుంచి కింది వైపు స్టిచ్చెస్ వరకు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ కింది వైపు ఫోల్డింగ్కి వదిలేసి తర్వాత మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా కింద నుంచి క్రాస్గా ముడతలు లేకుండా ప్యాంట్ని పరుచుకున్న తర్వాత మార్కింగ్ అనేది అవుట్లైన్ సైడు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లూజ్ లేకుండా చూసుకోవాలి. ఈ లూజ్ కనుక మనము తక్కువ మార్కింగ్ చేస్తే ప్యాంట్ అనేది పట్టేసి చిరిగిపోతుంది. కాబట్టి ఈ లూజ్ అనేది 1 ఇంచ్ ఎక్కువే పెట్టుకోవాలి, కానీ తక్కువ మాత్రం పెట్టుకోకూడదు. ఇది పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లైన్ కూడా ఖర్చు కోసం ఇంకొక లైన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టూరా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు పైవైపు మార్కింగ్ చేసాం కదా కిస్తా దగ్గర, అక్కడ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత పైవైపు పీస్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోయిందో లేదో క్లాత్ అనేది పైవైపు నుంచి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా పైవైపున పై పట్టీకి జాయిన్ చేసాం కదా, అక్కడ నుంచి కింద కుట్లలో వరకు సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచు పైనుంచి కింద వరకు వచ్చే విధంగా యూ షేప్లో మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడే కిస్తా పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, కాళ్ళ మధ్యలో పట్టేయకుండా కూడా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేస్తేనే ప్యాంటు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా మనము కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసే దగ్గర కట్ చేసేటప్పుడే ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఇలా కింద నుంచి పై వరకు మొత్తం కూడా కట్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కూల్ యూనిఫామ్ కాలర్ నెక్లు, ప్యాంట్లు ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో, ప్యాంట్కి పాకెట్ కూడా ఈజీ పద్ధతిలో ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. నా ఛానల్ లోగో గ్రీన్ కలర్లో ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే నా ఛానల్లో వీడియోలన్నీ వస్తాయి, ఒకసారి చెక్ చేసుకోండి.
అలాగే బాయ్స్ షర్ట్ కూడా ఈజీ పద్ధతిలో ఏ విధంగా కాలర్ని కట్ చేసుకోవాలో కూడా ఈజీ పద్ధతిలో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మొత్తం పీస్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా పీస్ పక్కకు తీసాం కదా, దాంట్లో పై వైపు పట్టీని మనము కట్ చేసుకోవాలి. ఇక్కడ యూ షేప్లో మార్కింగ్ చేసాం కదా, దాన్ని కిస్తా పార్ట్ని యూ షేప్లో కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా 4 లేయర్లు సమానంగా ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకోవాలి. కింది వైపు ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేయాలని గుర్తుండాలి కదా. ఒకదానికి మాత్రం మార్కింగ్ ఉంటుంది, ఇంకో పీస్కి మార్కింగ్ ఉండదు కాబట్టి ఇలా ఖర్చు పెట్టుకుంటే కుట్టేటప్పుడు మనకి ఎగుడు దిగుడు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మిగిలిన పీసు తక్కువ ఉంది కాబట్టి దీన్ని ఇలా రివర్స్లో పై వైపు షేపు దీన్ని రెండు పీసుల్ని ఇలా రెండు పీసుల్ని ఆపోజిట్ సైడ్లో జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. పొడవు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే సరిపోతుంది కాబట్టి ఇక్కడ వరకు పట్టీకి ఇక్కడికి జాయింట్కి సరిపోతుంది కాబట్టి దీన్ని ఇలా రెండు పీసుల్ని ఈ విధంగా అలాగే రెండు పీసుల్ని రివర్స్లో వేసుకుని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా దీంట్లోనే ఉంది కాబట్టి స్టిచ్చింగ్ కూడా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా జాయింట్ చేసుకొని దీనికి కింది వైపు పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. పై వైపు రెండు పీసుల్ని పైకి ముందర వైపుకి, కింది వైపు రెండు పీసుల్ని వెనక్కి, ఇలా 4 పీసుల్ని రెండు పీసులుగా జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది డ్రెస్ని ఇలా పెట్టుకొని నడుము అనేది సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. మిగతా ఎక్స్ట్రా పీస్ని జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి.
4 పీసుల్ని జాయిన్ చేసుకున్న తర్వాత స్టిచ్ కూడా రాకుండా డబల్ స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు పై వైపు 4 పీసులు మిస్ అవుతాయి కాబట్టి ఫస్ట్ పై వైపు 4 పీసుల్ని జాయిన్ చేసుకొని పై పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాతనే కింది వైపు కాలుని స్టిచ్ చేసుకోవాలి.
డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు పీసుల్ని కూడా 4 పీసుల్ని జాయిన్ చేసాం కదా, ముందు వైపు వెనక వైపు క్రాస్.
క్రాస్గా పీస్ లేనందువల్ల క్రాస్ పీసుల్ని జాయిన్ చేసిన తర్వాత ఈ రెండు పీసుల్ని కూడా సెంటర్లోకి జాయిన్ చేసి దాన్ని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు వచ్చి చేరుతాయి. ఈ విధంగా రెండు పీసుల్ని కూడా జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవాలి. క్రాస్ పీసుల్ని జాయిన్ చేసాం కదా, ఆ పీసులు కింద ఒక పీసు పైన ఒక పీసుని పెట్టి సెంటర్లోకి జాయిన్ చేసుకుంటే మనకి చుట్టూ పీసు పైవైపు పీసు ఎంత కావాలో అంత వస్తుంది.
ఇలా రెండు పీసుల్ని జాయింట్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అటు చివర ఇటు చివర ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పై వైపున ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత పట్టీ అనేది మన ఆప్షన్ బట్టి లేదా ఆది డ్రెస్లో ఆది ప్యాంట్లో పట్టీ ఎంత సైజు ఉంటే అంత సైజు పట్టీ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పట్టీని స్టిచ్ చేసిన తర్వాత అటు చివరిని ఇటు చివరిని కలిపి రెండింటిని కలిపి సెంటర్లోకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అది స్టిచ్ చేయడం డౌట్ ఉంటే ఒకసారి ఆది ప్యాంట్ని చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత ఆ చివరిని ఈ చివరిని జాయింట్ చేస్తే పైవైపు పట్టీ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పట్టీని అటువైపు ఇటువైపు ఇలా ఫోల్డ్ చేసి ఆపోజిట్ సైడ్లో కుట్టు లోపలికి పడే విధంగా రివర్స్ని బయటకు పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ అనేది పట్టీ వరకు పైవైపును ఫోల్డ్ చేసిన పట్టీ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పొడవు అనేది కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకున్నాను నేను. ఇప్పుడు పట్టీ తయారైన తర్వాత పొడవుని కొలుచుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి పైవైపు పట్టీని ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మార్కింగ్ చేసుకొని ఇలా అక్కడక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా హెచ్చు తగ్గులు లేకుండా అటు చివర ఇటు చివర సెంటర్ పాయింట్ కూడా మొత్తం ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి పీస్ అనేది ఎక్కువ తక్కువ వస్తుందనే భయం అనేది ఉండదు. ఫస్ట్నే కరెక్ట్గా కట్ చేసుకుంటే పట్టీ కొంచెం చిన్నగానో పెద్దగానో ఫోల్డింగ్ చేస్తే ప్యాంట్ అనేది పైకి అయిపోతుంది, లేదంటే కింది వైపుకు కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా చేయాలి. ఇప్పుడు ముందు వైపు ఒకటి వెనుక వైపు ఒకటి అలాగే సెంటర్ పాయింట్ కూడా 4 మార్కింగ్లు వేసుకోవాలి. ఇలా 4 మార్కింగ్లు వేసుకున్న తర్వాత పై వైపు పట్టీకి ఇప్పుడు కింది వైపు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసి కింద పట్టీని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఆది ప్యాంటు కొలత ఎంత ఉంటే అంత ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. రెండు కాళ్ళు భాగాలకు కూడా అంతే, రెండు పీసులు కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి రివర్స్లో స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపుకి జాయింట్ చేయాలి. ఇలా అటువైపు కాలు భాగం ఇటువైపు కాలు భాగం రెండింటినీ కలిపి సెంటర్లోకి ప్లస్ గుర్తు వచ్చే విధంగా ఇలా ప్లస్ గుర్తు సెంటర్లోకి వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ని ఇలా పట్టుకొని అటువైపు నడుం దగ్గర ఇటువైపు నడుం దగ్గర ఇలా టక్స్ పెట్టుకొని ఇందాక పైవైపు పట్టీకి 4 గుర్తులు పెట్టాం కదా మార్కింగ్లు, ఆ మార్కింగ్లు ఈ మార్కింగ్లు కలిసే విధంగా సెంటర్ వైపు కూర్చుండే విధంగా కానీ లేకపోతే నడుం దగ్గర కుచ్చొచ్చే విధంగా కానీ మనకి ఆది ప్యాంటు లేదా మెజర్మెంట్ వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా కుచ్చు పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే ప్యాంట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా సెంటర్ నుంచి సెంటర్కి మనము స్టార్ట్ చేయాలి, ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ వైపు కానీ, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ముందు కుచ్చులు అయితే ఫస్ట్ కుచ్చుల దగ్గర కుచ్చులు స్టార్ట్ చేయాలి. అలా నడుం దగ్గర అయితే ఇక్కడ ప్లెయిన్గా కుట్టుకొని నడుం దగ్గర కుచ్చులు అనేది పెట్టుకోవాలి. ఇలా పెడితే ప్యాంట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. నేను ముందు వైపు వెనక వైపు కుచ్చులు పెడుతున్నాను కాబట్టి స్టార్టింగ్లోనే కుచ్చులు పెట్టి నడుం దగ్గర పై వైపు మార్కింగు కింది వైపు మార్కింగు మ్యాచ్ అయ్యే విధంగా చూసుకుంటున్నాను. అదే నడుం దగ్గర కుచ్చులు అయితే ముందు వైపు వెనక వైపు ప్లెయిన్ కుట్టాలి, అప్పుడైతే సరిపోతుంది.